harekrishna. నూట ఎనిమిది శ్లోకాల యజ్ఞంలో భాగంగా డెబ్భై నాలుగవ శ్లోకం, అంటే తొమ్మిదవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ శ్లోకం. సమోహం సర్వభూతేషు నమే ద్వేష్ట్యోస్తి న ప్రియః ఏ భజంతి తు మాం భక్త్యా మయి తే తేషు చాప్యహం. సమోహం సర్వభూతేషు, సమస్త ప్రాణులు నన్ను ధ్యానిస్తున్నారు, వారికి నేను అభయహస్తం ఇస్తున్నాను. నేను ఎవరినీ ద్వేషించను, అందరినీ ప్రేమిస్తాను. నా ప్రేమని స్వీకరించే వాళ్ళకి నేను నా ప్రేమ తెలుస్తుంది, నన్ను ద్వేషించే వాళ్ళకి నా ప్రేమ తెలీదు. కానీ నా మనసులో ఎవరి మీద ద్వేషం లేదు. నన్ను మిక్కిలి ఎవరు ప్రేమిస్తారో, భక్తితో పూజిస్తారో వారి యందు నేనుంటాను, వారి పట్ల నేనుంటాను, వారు నా పట్ల ఉంటారు. Open secret, very crystal clear అండి. నన్ను నమ్మితే మీకు నేను అన్నీ చేస్తాను, నన్ను నమ్మకపోతే, నా దగ్గరికి రాకపోతే నేను పిలిచి అయితే చేయను కదా. పిలిచి పిలిచి అన్నం ఎవరు అడగందే అమ్మాయి నా అన్నం పెట్టదు అంటారు. అలాగా భగవంతుణ్ణి భక్తితో స్తుతిస్తే నేను మీకు అన్నీ ప్రసాదిస్తాను. నాకు ఎవరు ప్రియులు అప్రియులు అనే భేష భేదం లేదు, నాకు అందరూ సమానులే. కానీ మీరు నన్ను భక్తితో కొలవండి. ఇప్పుడున్న ప్రజెంట్ జనరేషన్కి చెప్దామా, ఇది ఎంత గొప్పగా ఉంటుందంటే, కాలేజీకి వెళ్తారండి, దేనికోసం? వాళ్ళ అటెండెన్స్ల కోసం. నాకు seventy percent seventy five percent ఉందా, ఓ నాలుగు రోజులు మాకు కొట్టచ్చు. కానీ అక్కడ ఉన్న లెక్చరర్స్, ప్రొఫెసర్స్తో వాళ్ళు మమేకమైపోయి ప్రతి క్లాస్ని వినగలిగితే, అది అలా తూచా తప్పకుండా ఫాలో అయ్యి రికార్డ్ లాగా మెయింటైన్ చేస్తే, అంటే నోట్స్ ప్రిపేర్ చేసుకుంటే అంతకు మించిన ఆనందం ఉండదు. సబ్జెక్ట్ అంటే ఇంట్రెస్ట్ కలుగుతుంది. డౌట్స్ ఉన్నప్పుడు అక్కడికి వెళ్ళి స్టాఫ్ రూమ్కి వెళ్ళి వాళ్ళని ఆ ప్రొఫెసర్స్ టైం తీసుకొని అడిగితే, ప్రొఫెసర్ అన్న వాళ్ళు చెప్పరు అన్న పదానికి డెఫినేషన్ లేదు. అన్నీ తెలియాలి అని లేదు, నైంటీ నైన్ పర్సెంట్ వాడికి తెలిసి ఉంటుంది. బై ఎనీ ఛాన్స్ వాళ్ళకి సడన్గా ఆ కాన్సెప్ట్ గుర్తు రాకపోయినా మళ్ళీ నాన్న రేపు వచ్చి కలు, నేను ఖచ్చితంగా చెప్తాను, నాకు కూడా కొంచెం క్లారిటీ కావాలి అని కూడా చెప్పిన దాఖలాలు నేనే చూశాను. ప్రొఫెసర్స్ దగ్గరికి, లెక్చరర్స్ దగ్గరికి పిల్లలు రిలేషన్ మెయింటైన్ చేయట్లేదండి. భగవంతుడికి భగవంతుడితో భక్తుడు రిలేషన్ మెయింటైన్ చేస్తేనే ఆ ఆనందం తెలుస్తుంది. పిల్లలు ఫ్యాకల్టీతో రిలేషన్ మెయింటైన్ చేయకపోగా వాడేం చెప్తాడులే, ఆయనకే అసలు ఆ మాటలకి పలకడానికి కూడా నాకు కష్టంగా ఉంది అంటే నమ్మండి. ఈరోజు రేపు స్టూడెంట్స్ లెక్చరర్స్ పట్ల అలా ఉంటున్నారు. అయినా అమెరికా వెళ్ళిపోవట్లేదు. ఇవన్నీ వెళ్ళిపోవడం వేరు, ఎక్కడికో వెళ్ళి సంపాదించడం వేరు, జ్ఞానాన్ని ఆర్జించడం వేరండి. భక్తి జ్ఞానం కావాలంటే భగవద్గీత. మీకు ఇహలోకంలో జ్ఞానం కావాలి అంటే స్టడీస్ ఉండాలి కదా, విద్య అనేది అభ్యసించాలి కదా. ఎవరి దగ్గర? గురువుల దగ్గర. ఆ గురువు ఎవరు? Present professors, present lecturers, present school teachers. ప్రొఫెసర్స్కి టీచర్స్కి మీరు సరైన గౌరవం ఇచ్చి వాళ్ళ దగ్గర నుంచి విద్యని ఏ రకంగా తీసుకోవాలో ఆ రకంగా వాళ్ళతో కూర్చొని డిస్కస్ చేస్తే మీకు తిరుగుండదు, మీ నాలెడ్జ్కి తిరుగుండదు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఇలా పాస్ అయిపోతారు, అంత ఈజీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి ఎంత గొప్పగా ఉంటుందో. సమోహం సర్వభూతేషు నమే ద్వేష్ట్యోస్తి న ప్రియః ఏ భజంతి తు మాం భక్త్యా మయి తే తేషు చాప్యహం. harekrishna.